Hello hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తాజాగా మంగళవారం ఎపిసోడ్లోనే వైల్డ్ కార్డ్ ఎంట్రీలని అడ్డుకునేందుకు బిగ్ బాస్ మరికొన్ని గేమ్స్ పెట్టాడు. పోటీల సంగతేమో గాని యష్మి ఓవరాక్షన్ మాత్రం తట్టుకోలేకపోతున్నాం. నబీల్, మణికంఠ గురించి ఆమె చేసిన కామెంట్స్ అయితే సోనియాని గుర్తు చేస్తున్నాయి. ఇంతకీ మంగళవారం అక్టోబరు సున్నా ఒకటి ఎపిసోడ్లో ఏం జరిగింది? నామినేషన్స్ తర్వాత యష్మి ప్రేరణ మాట్లాడటంతో మంగళవారం ఎపిసోడ్ మొదలైంది. మణికంఠ, ఆదిత్యలో ఎవరికైనా ఈ వారం బయటకెళ్లడానికి టైం వచ్చిందని అనుకుంటున్నావా అని ప్రేరణ యష్మిని అడిగింది. అమ్మా వెళ్ళాలిరా మణి, ఇలాంటోళ్లు అసలు ఎన్ని వీక్స్ ఉంటారు? ఇది ఐదో వారం అయినా ఇంకా ఉన్నాను. ఎదుటివాళ్ల ఎమోషన్స్తో ఆడుకుంటూ నమ్మించి మోసం చేయడం ఇదే గేమ్ రా, ఆయన్ని చూస్తుంటేనే నాకు కోపం వస్తోంది అని యష్మి తెగ రెచ్చిపోయింది. నువ్వు వాడిని గ్రేట్ ఫ్రెండ్ అన్నావారా అని ప్రేరణ అడగ్గా ఫ్రెండ్ అని పాపం నమ్మాను. నాలాగే బ్యాడ్ స్టోరీ ఉందని సపోర్ట్ చేయాలని చూశా, కానీ చాలా డేంజరస్ క్రిమినల్ ఫేస్ ఉందని అనుకోలేదు అని యష్మి లోపలున్నదంతా బయటకు కక్కేసింది. మంగళవారం నాడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలని అడ్డుకునేందుకు తాళం విడిపించు, టైంని నడిపించు, జాగ్రత్తగా నడువు లేకపోతే పడతావ్, రోల్ బేబీ రోల్ అని మూడు గేమ్స్. శక్తి క్లాన్ రెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీలని ఆపేసింది. మూడో గేమ్లో నబీల్ ఓడిపోయిన తర్వాత యష్మి అతడి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడేసింది. గేమ్ అనగానే పరిగెత్తుకొస్తాడు నబీల్, కానీ ఏమన్నా ఆడాడా అంటే బక్వాస్ ఆడాడు అని ప్రేరణతో మాట్లాడుతూ నోరు పారేసుకుంది. రీసెంట్గా వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున అడిగితే నబీల్ గురించి యష్మి తెగ పొగిడేసింది. ఇప్పుడేమో ఒక్క గేమ్లో ఈమె గెలిచేసరికి బక్వాస్ గేమ్ అని చాడీలు చెబుతూ ఓవరాక్షన్ చేస్తోంది. ఇక గేమ్స్లో ఓడిపోయిన తర్వాత సర్వైవల్ ఆఫ్ the fittest నుంచి ఒకరిని తీసేయాలని చెప్పగా తొలుత కాంతార క్లాన్ అంతా డిసైడ్ చేసుకుని మణికంఠని సైడ్ చేశారు. ఇక రెండోసారి శక్తి క్లాన్కి అవకాశమివ్వగా సీతని సైడ్ చేశారు. అలా రాబోయే గేమ్స్లో వీళ్ళిద్దరూ పోటీ పడకుండా అయిపోయింది. గేమ్స్ ఆడదామని టీం మారినా సరే మణికంఠని బ్యాడ్ లక్ వరించింది. ఇలా ఈ రోజు పెట్టిన మూడు టాస్కుల్లో రెండింట్లో నిఖిల్ టీం గెలవగా మరో టాస్కులో ఎవరూ గెలవలేదు. ఇన్నాళ్లు సోనియా ప్రవర్తన చూసి ఇదేంటి ఇలా ప్రవర్తిస్తుందని అందరూ అనుకున్నారు. ఆమె ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది అని అనుకున్నారు. దీంతో ఆడియన్స్ వ్యతిరేకత వల్ల ఆమె ఎలిమినేట్ అయిపోయి బయటకొచ్చేసింది. దీంతో హౌస్ ప్రశాంతంగా ఉంటుందేమో అనుకున్నారు. కానీ సోనియా ఖాళీ చేసిన స్థానాన్ని యష్మి తీసేసుకుందా అనిపిస్తుంది. ఎందుకంటే లేటెస్ట్ ఎపిసోడ్లో నబీల్, మణికంఠ గురించి ఆమె మాట్లాడిన తీరు చూస్తే అలానే అనిపించింది. Friends, please subscribe, like, comment.